అండి, welcome to my channel. అందరూ ఎలాగున్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే రైస్ వండి పక్కన పెట్టేసానండి. ఇది మనకు చల్లారాలి బాగా రైస్, అప్పుడే మనకు అనేది రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటేనే మనకి అనేది ఎగ్ ఫ్రైడ్ రైస్ కలపడానికి చాలా బాగా వీలవుతుంది. రైస్ వచ్చేసి పొడి పొడిగా మనం ఉడికించుకోవాలండి, మరి మెత్తగా ఉడికించడం ముద్దలాగా కూడా చేసుకోకూడదు. ఇలా రైస్ అనేది పొడి పొడిగా ఉడికించుకోవాలి. నేను వచ్చేసి మామూలు రైసే తీసుకున్నాను, సోనా మైసూర్ రైసే తీసుకొని ఫస్ట్ అయితే రైస్ని బాగా ఉడికించుకున్న తర్వాత అయితే ఒక ప్లేట్లో వేసేసి చల్లగా చేసుకున్నాను. నేను వచ్చేసి 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎగ్స్ తీసుకొని ఫస్ట్ అయితే బీట్ చేసి పెట్టానండి. ఒక కడాయి తీసుకున్నాను, అందులో అయితే కొద్దిగా ఆయిల్ వేసేసాను. వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ బీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఎగ్స్ అయితే వేసానండి. ఎగ్స్ వేసిన వెంటనే కలపకూడదండి, మనకైతే ఒక మాదిరిగా బాగా రావాలి. అప్పుడైతే మనం కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలండి. వేసుకొని మనమైతే ఎగ్గుని ఇలా కలుపుకోవాలండి, అంతే అండి. ఎల్లో ఎగ్ అనేది బయటకు వచ్చేలాగా ఇలా కలుపుకోవాలి. మనం బాగా ఇది అనేది ఫ్రై అవ్వాలండి. అంతవరకు అయితే మనం ఎగ్గుని కలపకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి స్లోగా. మనము ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే మనం బాగా ఇలా పీసెస్గా చేసుకోవాలండి. మనం ఏ సైజుగా పీసెస్ కావాలో అలాగైతే చేసేసుకోవాలి. మనకనే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలండి ఎగ్గునైతే. చూడండి, ఇలా వేగిందంటే సరిపోతుంది మనకు. నేనైతే ఇప్పుడు ఎగ్గుని పక్కన ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నాను. అదే మళ్ళీ అదే కడాయిలో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా తాలింపు దినుసులు వేసానండి. అదే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇది ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసేసాను. వేసిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పొడవుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి వీటిని మనం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. మనం ఉల్లిపాయలు అనేది ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి, క్రంచీగా. ఇది వచ్చేసి 80% ఫ్రై అవ్వాలండి ఉల్లిపాయలు అయితే, మనకి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. 80% అయితే మనం తింటున్నప్పుడు అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే 2 టమాటాలు అండి, చిన్నవి 2 టమాటాలు తీసుకొని బాగా మగ్గాలండి. టమాటా వచ్చేసి మనకు మెత్తగా మగ్గాలండి. చూడండి, ఇప్పుడైతే బాగా మగ్గింది కదా. ఇలా మనమైతే మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉంచామంటే బాగా మగ్గిపోతుందండి. ఇప్పుడైతే మగ్గింది. నేనైతే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వీడియో స్లిప్ అయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, పసుపు కూడా కలిపి వేసాం కదా. మనం అయితే కారం సరిపడా కారం వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము, మిరియాల పొడి వేసాం కదా, టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలండి మనం అన్నిటిని. అలాగే ఇందాక ఎగ్ పక్కన చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్గును కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనికి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి మనము.
అలాగే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేశానండి. చేసేసి నేను ఎగ్గును అంతా అయితే బాగా కలిపేశాను. ఇప్పుడు మనం ఉల్లిపాయల నుండి పేస్ట్ అంతా మసాలా అంతా ఈ ఎగ్గుకు పట్టేలాగా బాగా ఒక 2 మినిట్స్ అనేది మగ్గనివ్వాలండి. ఇప్పుడైతే నేను ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడి వేసానండి. వేసి బాగా కలుపుకోవాలి మనము. ఇలా బాగా వేసిన తర్వాత బాగా కలిపాం కదండి, మనం ఉడికించి పెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ వేయాలండి. మనమైతే ఎంతైతే రైస్ సరిపోతుందో అంతే రైస్ తీసుకొని వేసేసిన తర్వాత పైనుంచి అయితే కొద్దిగా గరం మసాలా వేసాను రైస్ వేసిన తర్వాత. అలాగే మళ్ళీ ఒక స్పూన్ దాకా అయితే మిరియాల పొడి వేసానండి. వేసేసి బాగా కలుపుకోవాలండి. మనం రైస్ కల్లా ఈ మసాలా పట్టేదాకా బాగా కలపాలి మనము. ఎగ్ మిశ్రమం అంతా పట్టాలి కదా రైస్కి. ఇలా బాగా కలుపుకోవాలండి. తర్వాత రైస్కి సరిపడా మళ్ళీ సాల్ట్ యాడ్ చేశానండి. టేస్ట్ చూసి మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఎందుకంటే ఎగ్గులో వేసాము, అలాగే కొద్దిగా గ్రేవీ చేసేటప్పుడు వేసాం కదా, అందులో చూసి వేసుకోవాలి సాల్ట్ అనేది మనం. నేను రైస్ కూడా వేసేసాను, కొద్దిగా సాల్ట్ వేసేసి బాగా ఇలా కలుపుకోవాలండి. రైస్ అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి మనము. ఇలా రైస్ వేసిన తర్వాత బాగా ఒక 2 మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గనిచ్చామంటే దమ్ చేసేస్తుంది రైస్ అంతా. అంతేనండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ అయితే కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేసేసి ఒక్కసారి అలా కలుపుకున్నామంటే అంతేనండి. సింపుల్గా ఈజీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. పిల్లలు ఎంతో ఇష్టపడే ఎగ్ ఫ్రైడ్ రైస్ లంచ్ కానీ డిన్నర్ కానీ దేనికైనా సరే సూపర్గా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.